సోషల్ మీడియాలో పక్షులకు సంబంధించిన అనేక వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. పాట పాడే పక్షులను చూసాం, తెలివిగా వేటాడే పక్షులను కూడా చూసాం, చివరకు పెద్ద పెద్ద జంతువులను సైతం చంపే డేగలు, రాబందులను కూడా చూసాం. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఓ పక్షి గూడుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. పక్షులు కట్టుకున్న గూడును చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియోను చూసిన వారంతా ఈ పక్షులు చాలా రిచ్ గురు అంటూ ఫన్నీ కమెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. రద్దీగా ఉన్న ఓ రోడ్డు పక్కన చాలా ఎత్తైన బిల్డింగ్ పై కొన్ని పక్షులు గూడు కట్టుకున్నాయి. ఇందులో విశేషం ఏముంది అనేగా మీ సందేహం. ఆ పక్షులు గూడు ఓకే గాని దాన్ని ఆ పక్షులు కట్టిన తీరు చూసి అంతా అవాక్కవుతున్నారు. గూడులో ఏముంది అని చూసిన వారికి లోపల షాకింగ్ దృశ్యం కనిపించింది. గూడు మధ్యలో పక్షి గుడ్డు కనిపించింది. ఇంతవరకు బాగానే ఉంది కానీ ఇక్కడే షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. గూడులోని చెట్టు కొమ్మల మధ్యలో కరెన్సీ నోట్లను చూసి అంతా షాక్ అవుతున్నారు. గూడులోని కొమ్మల మధ్యలో చాలా కరెన్సీ నోట్లు ఇరికించాయి. సుమారుగా పది నోట్లకు పైగా గూడులో కనిపించాయి. దీంతో గూడును వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఈ గూడు చాలా కాస్ట్లీ గురు అంటూ కొందరు, వ్యూస్ కోసం కరెన్సీ నోట్లను అందులో పెట్టినట్లుగా ఉంది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోషన్లతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.